పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఆ ఈవెంట్ అయిపోయాక అందరం లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. అండ్ దాని తర్వాత నెక్స్ట్ ఈవెంట్కి శారీస్ చేంజ్ చేసుకున్నాము అందరం. ఈవెన్ పిల్లలు కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకున్నారు. అండ్ ఇక్కడైతే నెక్స్ట్ ఇసురులకు అన్నీ రెడీ చేస్తున్నారు. ఇదైతే మేము ఇసురాయి అంటాము. అండ్ దీంతో ఇప్పుడు బియ్యం విసిరాలి. ఇంకా దానికంటే ముందు గాజులు వేసుకోవాలి. సో ఇక్కడ ఆ రెండు ఈవెంట్స్కి అన్నీ రెడీ చేస్తున్నారు. యాక్చువల్గా వీటికంటే ముందు కూరలను తీసుకొని రావడం ఈవెంట్ ఉండే, అది నేను షూట్ చేయలేదు ఎందుకంటే ఫుల్ వర్షము, అసలు మేము వెళ్ళలేదు అక్కడికి. ఓన్లీ జస్ట్ పెద్దవాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా ఇప్పుడైతే గాజులు వేసుకోవాలి. ఇక్కడ అందరం చెంపలకు గంధం పెట్టుకుంటున్నాం. అండ్ తినైతే పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లన్నమాట. తినే ఇప్పుడు అందరికీ గాజులు ఇవ్వాలి. నిజంగా పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లంటే అదొక బాధ్యత, ఎంత హ్యాపీగా ఉంటుందో. ఎందుకంటే దగ్గరుండి అన్నీ మనమే చూసుకోవాలి. ఈవెన్ మా అన్న పెళ్ళి గుర్తొచ్చేసింది నాకు. తను అవన్నీ చేస్తూ ఉంటే మా అన్న పెళ్ళికి కూడా ఆడబిడ్డగా అన్నీ నేనే ముందుండి చేస్తే ఏదో పెద్దదానిలాగా ఫీల్ అయిపోయినా నేను కూడా. ఇంకా గాజులు వేసుకొని ఇక్కడైతే ఇసురుతున్నారు. యాక్చువల్గా బియ్యం ఇంకా పసుపు వేయాలి, బట్ బియ్యం లేకపోతే ఇంకా బియ్య పిండితో అయితే కానిచ్చేసారు. విసిరేటప్పుడు చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది, ఎందుకంటే పాటలు పాడుకుంటూ ఒకరిపైన ఒకరు పసుపు చల్లుకుంటూ చేస్తారు. మా దాంట్లో అయితే ఇంకా అందరూ తిప్పడానికి కుదరదు కాబట్టి 5 మెంబర్స్ 5 మెంబర్స్ ఒకసారి అయితే తిప్పాము మేము. అండ్ ఈవెంట్ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా పెళ్ళి ఎలా జరిగింది నెక్స్ట్ షార్ట్లో పెడతాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.